హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర ఉన్న పాత నాణెం మిమ్మల్ని లక్షాధికారి చేస్తుందని ఇటీవల తరచుగా చాలా వార్తలు వింటున్నాం. దీనివల్ల మీరు ఇంట్లో ఉన్న పాత నాణాలు, నోట్లను వెతికే పనిలో పడ్డారేమో కదా. అంతే కదా, ఎవరైనా అదే పని చేస్తారు. కొన్నిసార్లు వాటి విలువ మీ అంచనాల కంటే చాలా ఎక్కువగా ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేద్దాం. అంతకంటే ముందు మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ను ప్రెస్ చేయండి. అసలు మన దగ్గర ఎలాంటి కాయిన్స్, Notes ఉండాలి, వాటి విలువ ఎంత ఉంటుంది అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. పాత 10 రూపాయల నోటుపై ఫ్యాన్సీ సీరియల్ నెంబర్స్ ఉండి మన్మోహన్ సింగ్ సంతకం ఉన్న నోటు ధర 1,00,000 రూపాయలు. రూపాయి నోటుపై భారతీయ సర్కార్ అని ఉండి 1 రూపీ అని 15 భాషల్లో రాసి ఉంటుంది. ఓడబొమ్మ ఉన్న నోటు ధర 3,30,000. 2 రూపాయల టైగర్ నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి 2 రూపీ అని 15 భాషల్లో రాసి ఉంటుంది. టైగర్ బొమ్మ ఉన్న నోటు ధర 6,40,000. 5 రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి 5 రూపీ అని 15 భాషల్లో రాసి ఉంటుంది. వెనుక వైపు ట్రాక్టర్ ఉన్న నోటు ధర 5 లక్షలు. 10 రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి 10 రూపీ అని 15 భాషల్లో రాసి ఉంటుంది. ఓడబొమ్మ ఉన్న నోటు ధర 45,000. పాత 5 రూపాయల నోటు ట్రాక్టర్ బొమ్మ ఉన్నది ఉంటే దానిపై ఉన్న సీరియల్ నెంబర్స్ అనేవి ఫ్యాన్సీ నెంబర్ 000, 777, 999, 333తో ఉన్న నోటుకు 7,35,000. పాత 2 రూపాయల నోటుపై Reserve Bank of India serial నెంబర్స్లో star mint mark ఉన్న దాని ధర 1,00,000 రూపాయలు. పాత 5 రూపాయల ట్రాక్టర్ రేర్ నోటుపై సీరియల్ నెంబర్స్ 786 ఉంటే దాని వెల 5 లక్షలు. పాత 10 రూపాయల నోటుపై బిఎన్ అదార్కర్ సంతకం ఉన్న దాని ధర 3 లక్షలు. పాత 20 రూపాయల నోటుపై ఎస్జే జగన్నాథన్ సంతకం ఉంది, నోటు ధర 75,000. కొత్త 200 నోటుపై 786 786 సీరియల్ నంబర్స్ ఉన్న దాని వెల 8 లక్షలు. రూపాయి నోటుపై భారతీయ సర్కార్ అని ఉండి 1 రూపీ అని 15 భాషల్లో రాసి ఉంటుంది. ఓడబొమ్మ ఉన్న నోటు ధర 3,80,000. నాణాన్ని ముద్రించిన సంవత్సరం, దానికి ఇప్పుడు ఉన్న విలువ అన్నింటినీ లెక్కలోకి తీసుకుని ధరను నిర్ణయిస్తాయి కొన్ని సంస్థలు. మనకు ఓకే అనుకుంటే అమ్ముకోవచ్చు, లేదంటే లేదు. ఒకవేళ మీరు అమ్మాలనుకుంటే వీడియో కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ పై క్లిక్ చేస్తే మీకు ఒక వెబ్సైట్ ఓపెన్ అయి అందులో నెంబర్ డిస్ప్లే అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.